ఆంధ్రప్రదేశ్ HRDI కార్యాలయం వెంకటరెడ్డిపాలెంలో ఉంది. వెంకటరెడ్డిపాలెం కాజలో అంతర్భాగం. mangalagiri నియోజకవర్గంలో కాజ గ్రామం ఇది. నేషనల్ హైవే మీదుగా ఈ కాజ ఉంది. ఇటువైపుగా కాజా, వెంకటరెడ్డిపాలెం కలిసే ఉంటాయి. అపార్ట్మెంట్లు చూడండి, పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు కనిపిస్తున్నాయి. ఇది వెంకటరెడ్డిపాలెం. కొంచెం వెళితే కాజా ఊళ్ళోకి వెళ్ళిపోతాం. ఇది జాతీయ రహదారి 16. ఈ కాజ గ్రామానికి ప్రత్యేకత ఏమంటే సమీపంలో నాగార్జున విశ్వవిద్యాలయం ఉంది. అదేవిధంగా టోల్ ప్లాజా కూడా ఉంది. ఇక్కడ టోల్ గేట్, టోల్ ప్లాజా కాజ గ్రామంలో ఉంది. నేషనల్ హైవే కాజ గ్రామం గుండా వెళ్తుంది కాబట్టి టోల్ ప్లాజా ఇక్కడ ఏర్పాటు చేశారు భారత ప్రభుత్వం వారు. గుంటూరు జిల్లా mangalagiri నియోజకవర్గం కాజ గ్రామం విశిష్టత ఏమంటే ఆ గ్రామంలో 1972 నుంచి ఒకే పార్టీ సర్పంచ్గా గెలుస్తూ ఉంటారు. అది ఆ గ్రామం ప్రత్యేకత. ఈ గ్రామానికి 1972 నుంచి సిపిఎం పార్టీ గ్రామ సర్పంచ్గా గెలుస్తుంది. 1972లో రామనాథం సత్యనారాయణ, 81లో ఈదా నాగేంద్ర రెడ్డి, 1986లో చెన్నం పాపారావు, 1995లో ఆర్దల రోసమ్మ, 2001లో ఈదా నాగేంద్ర రెడ్డి, 2006లో అప్పికట్ల శ్రీనివాసరావు, 2013లో కట్టిపోగు వెంకయ్య. ఇలా ఈ గెలిచిన వారందరూ కూడా సిపిఎం పార్టీకి సంబంధించిన వారే. అది ఈ గ్రామం ప్రత్యేకత. ఎమ్మెల్యే ఎలక్షన్, ఎంపీ ఎలక్షన్లో ఓటింగ్ ఎలా ఉండా సరే పంచాయతీ ఎన్నికల్లో కాజ గ్రామంలో సిపిఎంని బలపరచడం ఇక్కడ ప్రత్యేకత చెప్పుకుంటారు. ఇంత గట్టిగా ఉండటానికి కారణం ఏమంటే సీనియర్ కామ్రేడ్ సిపిఎం రాష్ట్ర నేతగా పనిచేసిన సింహాద్రి శివారెడ్డి గారు వీరికి సూచనలు సలహాలు ఇచ్చేవారు గతంలో. అది ఈ గ్రామ ప్రత్యేకత. ఇక్కడ కాజగ్రామంలో వరి ఎక్కువ పండిస్తూ ఉంటారు. అగస్తేశ్వర స్వామి ఆలయం చూడండి, నవగ్రహాలు, అగస్తేశ్వర స్వామి ఆలయం. ఈ ఆలయంలో నవగ్రహాలు కూడా ఉంటాయి. అదేవిధంగా ఆంజనేయ స్వామి ఆలయం ఉంది, రామాలయం ఉంది. ఇలా మసీదు, చర్చి అన్నీ కనిపిస్తూనే ఉంటాయి. ఏదైనా సరే ఎక్కువ రైతాంగం ఉంటారు, ఎక్కువ కొద్దిగా కార్మిక వర్గం ఉంది. కొంచెం కల్లుగీత కార్మికులు, రైతులు కనిపిస్తూ ఉంటారు. దాదాపుగా వరి ప్రధాన వృత్తిగా ఈ కాజ గ్రామంలో రైతులు జీవనం సాగిస్తూ ఉంటారు.
నాగార్జున యూనివర్సిటీకి దగ్గర ఉండటం వల్ల ఆ నాగార్జున యూనివర్సిటీలో పనిచేసే ఉద్యోగస్తులు కానీ ఎంప్లాయీస్ కానీ ఎవరైనా సరే ఈ కాజ గ్రామంలో అద్దెకు ఉండటం ఈ కాజ ప్రత్యేకతగా చెప్పుకుంటారు. ఎందుకంటే పక్కనే ఉంది కాబట్టి కాజలోనే నివాసం ఏర్పాటు చేసుకున్నారు కొంతమంది, కొంతమంది అద్దెలలో ఉంటున్నారు. ఇదే విధంగా కాజ చుట్టుపక్కల కూడా అపార్ట్మెంట్లు కొత్తగా కడుతున్నారు. ఇది ఈ కాజ ప్రత్యేకత. టోల్ ప్లాజా ఉండటం కూడా ప్రత్యేకంగా చెప్పుకుంటారు. ఏదైనా రైతాంగం ఎక్కువగా ఉన్నారు కాజలో. ఎన్నికల్లో విలక్షణమైన తీర్పు ఇవ్వటం ఈ కాజా ప్రత్యేకత. ఏరువాక పౌర్ణమి కూడా కాజలో బాగా చేస్తూ ఉంటారు. అదేవిధంగా సుప్రసిద్ధ కర్ణాటక సంగీత వాగ్గేయకారుడు నారాయణ తీర్థులు ఈ గ్రామంలో జన్మించారని చెబుతారు. అలాగే ప్రముఖ నవలా రచయిత్రి శ్రీమతి యద్దనపూడి సులోచనారాణి కాజ గ్రామంలో జన్మించారని చెప్తారు. అప్పికట్ల శ్రీహరినాయుడు భారతీయ హస్తకళల బోర్డు సభ్యులుగా పనిచేసిన రికార్డు ఉంది. నంబూరు గ్రామానికి 3 కిలోమీటర్ల దూరంలో కాజ గ్రామం ఉంది. అదేవిధంగా కంతేరు గ్రామానికి 6 కిలోమీటర్ల దూరంలో కాజ గ్రామం ఉంది. ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలు ఇక్కడ పనిచేస్తూ ఉన్నాయి. ఏదైనా సరే mangalagiri నియోజకవర్గానికి ఒక వెన్నెముకల కాజ గ్రామం ఉంటుందంటే అతిశయోక్తి కాదు. ఇక్కడ రైతులు చైతన్యం గలవారు. వర్షాలు కావాలని పంటలు వేయటానికి ముందుగా ప్రతి సంవత్సరం ఏరువాక పౌర్ణమి భారీ ఎత్తున చేస్తూ ఉంటారు. రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా భారీ ఎత్తున ఏరువాక పౌర్ణమి చేయటం కాజ గ్రామానికి ఒక విశిష్టతగా చెప్పుకుంటూ ఉంటారు. చాలా ఘనంగా చేస్తూ ఉంటారు ఇక్కడ. ఈ గ్రామం నుండి నేషనల్ హైవే వెళ్ళటం వల్ల ఈ గ్రామానికి మరింతగా ప్రగతి పదంలో ముందుకు దూసుకుపోతుంది. అయితే ప్రస్తుతం mangalagiri corporation పరిధిలో ఈ కాజ గ్రామం ఉంది. mangalagiri municipality నుంచి కార్పొరేషన్కి అయింది కాబట్టి కార్పొరేషన్ పరిధిలో కాజ గ్రామం ఉంది. గుంటూరుకి విజయవాడకి మధ్య మార్గంగా mangalagiriకి సమీపాన కాజ గ్రామం ఉండటం కూడా ఒక విశిష్టతగా చెప్తూ ఉంటారు. అన్ని వర్గాలకు చెందిన రైతులు ఇక్కడ ఉన్నారు. కాజ గ్రామంలో తీర్పు విలక్షణమైన తీర్పు ఇస్తూ ఉంటారు. పంచాయతీకి ఎన్నికలకు ఒక రకంగాను, అసెంబ్లీ ఎన్నికలకు ఒక రకంగాను, కార్పొరేషన్కి ఎన్నికలకు ఒక రకంగాను ఇలా తీర్పులు ఇవ్వటం ఇక్కడ గ్రామ ప్రత్యేకతగా చెప్పుకుంటూ ఉంటారు. రైతులందరూ సంఘటితంగా ఐక్యంగా పనిచేస్తూ ఉంటారు.
ఏదైనా సరే mangalagiriలో, గుంటూరు జిల్లా mangalagiri నియోజకవర్గంలో కాజ గ్రామం విలక్షణమైన గ్రామంగా చెబుతూ.